అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అనేది ఒక ట్రెండ్గా, ఫ్యాషన్గా అయిపోయింది. గతంలో అక్రమ సంబంధాలు 1, 2 కనిపించేవి, అవి కూడా రహస్యంగా ఉండేటి. ఇప్పుడు అట్లా కాదు, బట్టబయలుగా సంఘంలో ఉంటున్నాం, సమాజంలో ఉంటున్నాం, సమాజ విలువలకు కట్టుబడి ఉండాలి అనేటువంటి మనస్తత్వము ఇప్పుడు ఇక్కడ ఎవరికీ లేదు. ఉన్నవాడి పరిస్థితి అలాగనే ఉంది, లేనివాడి పరిస్థితి అలాగనే ఉన్నది. అంటే ధనవంతుడు అదే విధంగా చేస్తున్నాడు, పేదవాడు అదే విధంగా చేస్తూ ఉన్నాడు. అక్రమ సంబంధాలు అనేవి కోకొల్లలుగా అయిపోయినాయి. అది ఆడ కావచ్చు, మగ కావచ్చు. సంతానం కలిగిన తర్వాత పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు అని అనుకుంటే, పిల్లలు వివాహ వయసు వచ్చిన తర్వాత కూడా, 20 సంవత్సరాల పిల్లలు అయిన తర్వాత కూడా భర్త భార్య అక్రమ సంబంధాలు, అంటే మగ ఆడ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము అనేది మరి దాన్ని ఫ్యాషన్ అనాలా, అదో సంస్కృతి అనాలా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, వాళ్ళ అక్రమ సంబంధం బయటపడితే కనీసం సంతానాన్ని కూడా అడ్డు తప్పించేటువంటి పరిస్థితిలో ఈరోజు భర్త భార్య ఉన్నారు. భార్యకు తెలిసిందని భర్త, భర్తకు తెలిసిందని భార్య, వాళ్ళిద్దరిని కూడా, వాళ్ళ ఇరువురు కూడా ఒకరిపైన ఒకరు చంపుకోవడానికి కూడా వెనుకాడతలేనటువంటి పరిస్థితి. మనం రోజు యథార్థ గాథలు వింటున్నాం, చూస్తూ ఉన్నాం. అంటే ఏమవుతుంది, సభ్య సమాజంలో మనం ఉన్నాము అనేటువంటి కనీస భయము లేదు వాళ్లకు. వివాహ వ్యవస్థ ఏమవుతుంది, కుటుంబ నేపథ్యం ఏమవుతా ఉంది, పరదేశీ యొక్క సంస్కృతి విధానము మన దేశంలోకి రావడం ఏమిటి? భారతదేశానికి ఒక మంచి సంస్కృతి ఉంది. వివాహము భారతదేశ స్త్రీ అన్న, మన సంస్కృతి సంప్రదాయాలన్నా ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవము అన్ని దేశాలకు ఉండింది. కానీ ఇప్పుడు మన దేశంలో చూస్తే విచ్చలవిడిగా అక్రమ సంబంధాలకు ఎగబడుతూ ఉన్నారు. ఒకప్పుడు పురుషుడు, మగవాడు పెళ్ళాం పిల్లలు ఉండంగా కూడా దేశతిమ్మరిగా తిరుగుతూ ఉంటే భార్య ఆ పిల్లల్ని పట్టుకొని బాధ్యతాయుతంగా ఆ సంసారాన్ని పోషించేది, లేదా గుట్టు చప్పుడు కాకుండా ఉండేది. అప్పుడున్నటువంటి పరిస్థితులు, అప్పుడున్నటువంటి వాతావరణం చూస్తే అప్పటికి ఇప్పటికి పోలిస్తే ఏంటంటే, కొన్ని త్యాగాల ఫలితాలు, కొన్ని పోరాటాల ఫలితాల వలన మహిళలకు స్వేచ్ఛ, మహిళలకు హక్కులు వచ్చాయి. ఆ హక్కులను, ఆ స్వేచ్ఛను ఈరోజు మహిళలు కూడా దుర్వినియోగం చేసుకుంటున్నారా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉన్నది.
అంటే మహిళకు స్వేచ్ఛ కావాలి, మహిళకు స్వేచ్ఛ కావాలి అని మనం గొంతు చించుకొని మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎన్నో మహిళ రక్షణ కోసం ఎన్నో చట్టాలు వచ్చినాయి. కానీ వాటినన్నిటిని కూడా ఈరోజు మహిళ మిస్యూజ్ చేస్తుంది అని అనిపిస్తూ ఉన్నది. అంటే అందరూ మహిళల్ని నేను అంటలేను, అందులో కొంతమంది మహిళలు ఈ చట్టాలను, ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారేమో అనిపిస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో మగవారి కంటే ఆడవాళ్లే అక్రమ సంబంధాలు ఎక్కువ పెట్టుకుంటున్నారు. పెట్టుకోవడం వలన ఆ కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి భర్త కానివ్వండి, పిల్లలు కానివ్వండి, నరకయాతన పడుతున్నారు. రేపు వాళ్ళ పిల్లలు ఎలా తయారవుతారు? ఈ సమాజానికి మంచి సంతానాన్ని, మంచి పౌరులను మనం అందించాలి అన్నప్పుడు ప్రథమ గురువు తల్లిదండ్రులే. ఆ తల్లిదండ్రులే ఇలాంటి చెడు వ్యసనాలకు బానిస అవుతూ ఉంటే మరి సమాజంలో పెరిగేటువంటి పిల్లలు మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి వ్యవస్థను, ఇలాంటి వాటిని తుడముట్టించడానికి అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే వాడు ధనవంతుడు.